అందరికీ నమస్కారం. ప్రస్తుతం వేసవి కాలంలో మనకి సాధారణంగా ఉష్ణోగ్రతలు అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ ఉష్ణోగ్రతల వలన మనకి వేడి శాతం ఎక్కువగా ఉంటుంది. మన శరీరానికి మనం తట్టుకొని కాదు. అది ఎక్కువగా ఎప్పుడంటే మార్చి, ఏప్రిల్, మే ఈ మూడు నెలలు మనం ఉష్ణోగ్రతకి తట్టుకోవడం చాలా కష్టం. అలాంటి పరిస్థితుల్లో మనకి చాలా రకాల వ్యాధులు అనేది వస్తాయి. కడుపు నొప్పులని, జ్వరాలని, మళ్ళీ దానికి తోడు బ్లడ్ మోషన్స్ అని, కడుపు నొప్పులు కానీ, హెడేక్లు కానీ, తలనొప్పులు అనేవి వస్తూ ఉంటాయి. ఉదాహరణకి మనకి ఎందుకు వస్తాయంటే ఆ ఉష్ణోగ్రతకి మన శరీరం తట్టుకోదు కాబట్టి మనకి ఇన్ని రకాల వ్యాధులు అనేది వస్తూ ఉంటాయి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే నేను ఒక చిన్న ఉపాయం ఒకటి చెప్తాను. సాధారణంగా మనకి ఈ ఉష్ణోగ్రత ప్రభావం వలన ఎక్కువ మందికి బ్లడ్ మోషన్స్ అనేది వస్తూ ఉంటుంది. అంటే ఒక వడదెబ్బ, ఒక రాత్రి పగులు వాళ్ళ హాస్పిటల్కి పోయినా గ్లూకోజ్ ఎక్కించుకున్నా కూడా ఏమాత్రం అనేది తగ్గదు. అలాంటి పరిస్థితిలో మనం ఏం చేయాలంటే ఒక సింపుల్ అయిన నాటు వైద్యం. మేము అడవి చెంచులు కాబట్టి ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు అడవిలో నివసిస్తూ ఉంటాం. మాకు కానీ ఇలాంటి పరిస్థితి ఎదురైతే మేము చేసి చేసుకునే వైద్యం ఏమంటే సింపుల్గా ఇది ఒకసారి చూడండి. ఇవి ఇవి పచ్చి అరటికాయలు. ఇవి ఇవి పచ్చి అరటికాయలు. ఈ కాయలను మేము ఏం చేస్తామంటే బ్లడ్ మోషన్స్ ఎక్కువగా వస్తూ ఉంటే ఈ పచ్చికాయలని ఇటు వరకు సీల్ చేసి లోపల తెల్లగా ఉంటుంది కదా, దాన్ని పొరగడుపున మేము తింటాం. ఆ విధంగా ఒక అరటికాయ తిన్నామనుకో, ఒక అరటికాయ తెల్లారితో తిన్నామంటే బ్లడ్ మోషన్స్ ఎక్కువగా అయ్యే వాళ్ళకి కొద్దిగా నివారణ జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం ఒకసారి, తెల్లారితో ఒకసారి, మళ్ళీ మరుసటి రోజు తెల్లారితో ఒకసారి ఈ విధంగా వాడినట్లయితే మాకు వెంటనే మరుసటి రోజుటికంతా బ్లడ్ మోషన్స్ అనేది నివారణ కావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనకి పచ్చి అరటికాయలు మాకు దొరకలేదనుకో అందుబాటులో, అలాంటి పరిస్థితులు మేము ఏం చేస్తామంటే మరొక సింపుల్ అయిన వైద్యం అది చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఇది బాగా పరిశీలించండి. ఇది సపోటా కాయలు అనేసి మనందరికీ తెలుసు. ఇది పండు కాదు, పచ్చికాయలే. ఆ విధంగా బ్లడ్ మోషన్స్, కడుపు నొప్పి ఎక్కువగా తీవ్రంగా మనకి ఉన్నప్పుడు ఏం చేస్తామంటే పచ్చి ఈ పచ్చి సపోటాను కొట్టి అట్లే తింటాం. తింటామంటే ఈ పసురును మాత్రం మింగుతాము, ఆ పిప్పిని మూసేస్తాం. ఈ విధంగా ఒక కాయని పూర్తిగా తిన్నట్లయితే వెంటనే మనకి బ్లడ్ మోషన్స్, కడుపు నొప్పి అనేది నివారణ కావడం అనేది జరుగుతుంది. ఒకవేళ మనకి ఒక అరటికాయ కానీ సపోటా కాయ కానీ మనకి దొరకని పక్షంలో అలాంటప్పుడు ఇది బాగా పరిశీలించండి. ఇది వరి పూస. ఈ వరి పూస దొరికినా కూడా చాలు. ఏం చేసుకుంటామంటే మేము ఈ వరి పూసని బాగా పెనేసి నీళ్ళలో బాగా కలిపి బాగా పెనేసి ఈ విధంగా బాగా పెనేసుకొని ఎడంకాలు బొటనేలికి ఇక్కడ చూడండి, ఈ విధంగా చుట్టి ముడేసేయటం జరుగుతుంది. ఈ విధంగా ముడేయటం వలన ఒక గంటకంతా ఆ వేడి శాతం అనేది, ఆ వేడి శాతం వలన వచ్చే వ్యాధులు అనేది నివారణ కావటం అనేది జరుగుతుంది. అదేవిధంగా మన వీడియోని చాలామంది చూస్తున్నారు, ఒక లైక్ చేయడం కానీ సబ్స్క్రైబ్ చేయడం కానీ చేయలేదు. దయచేసి మీరు లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా చేసుకోవాలి. మీరు లైక్ చేసేదానివల్ల మరికొన్ని వీడియోలు మీ ముందు ఉంచడానికి నేను ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. సరే.